నమస్తే. ఈరోజు జగజ్జంత్రీలు సామాన్య ప్రజలతో ఆడే క్రీడలు ఎన్నో ఉంటాయి సమాజంలో. ఈరోజు జిల్లాల ఆటను చూద్దాం ఎలా ఉంటుందనేసి. మొదటగా జిల్లా అంటే ఏమిటి తెలుసుకుందాము. ఏదైనా ఒక అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థలో జిల్లా అనేది 1700 సంవత్సరంలో ఏర్పాటు చేశారు. బీహార్లో మొట్టమొదటిగా ఒకటి, తర్వాత సేలం. అప్పుడు 1700 1800 సంవత్సరాల మధ్యన మనకు గుంటూరు ఒకటి, మద్రాస్ ఒకటి, బళ్ళారి ఒకటి, ఈ మూడు ఇంత పెద్ద పరిపాలనా వ్యవస్థకు జిల్లాలుగా ఉన్నవి. జిల్లా అనేది ఒక రెండు లేదా మూడవ స్థాయి పరిపాలనా వ్యవస్థ. ఫస్ట్ ఒక దేశం తీసుకుంటే ఒక పార్లమెంట్ ఒక వ్యవస్థ వస్తుంది, హైరార్కీ అంటాం దీన్ని. దాని కింద రాష్ట్రాలు రెండవ స్థాయి అవుతుంది. ప్రస్తుతానికి జిల్లా అనేది ఒక మూడవ స్థానం కింద ఈ హైరార్కీలో అడ్మినిస్ట్రేటివ్ హైరార్కీలో మూడవ స్థానంగా జిల్లా ఉంటుంది. ఈ జిల్లాలో అప్పుడు ఈ సౌత్ రీజియన్లో ఉన్న మూడు జిల్లాలు ఇప్పుడు అనేక జిల్లాలుగా ఏర్పడినాయి. ఎందుకు అంటే డీసెంట్రలైజేషన్ అన్నిటికీ కారణం ఒకటే, పరిపాలనా సౌలభ్యం కోసం అనేది ఒక ప్రాథమిక కారణంగా చెప్తారు దీనికి. ఇక్కడ వచ్చేసరికి జిల్లా అంటే ఒక రెవెన్యూ జిల్లా అంటే ఏమిటి? ప్రజల నుంచి శిస్తును కలెక్ట్ చేయడము. వారిని డిస్టిక్ కలెక్టర్ కానీ, డిస్టిక్ కలెక్టర్ అని, డిస్టిక్ మేజిస్ట్రేట్ అని, కొన్ని చోట్ల డిప్యూటీ కమిషనర్ అనేసి భూ పరిపాలనా వ్యవస్థకు సంబంధించి అంటారు. ఇక్కడ ఏమిటంటే ఫస్ట్ జిల్లాలో 1700 సంవత్సరం తర్వాత 1800 మధ్యలో కొన్ని జరిగినాయి. ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిపాలనా సౌలభ్యం కోసం జరుగుతూ వచ్చాయి. ఆ తర్వాత 1950 ప్రీ ఇండిపెండెన్స్, పోస్ట్ ఇండిపెండెన్స్లో అంటే స్వాతంత్రోద్యమం రాకముందు వచ్చిన తర్వాత దాదాపు అంతా ఒక సెటిల్మెంట్ అయిపోయింది. పరిపాలనా వ్యవస్థ ఒక సెటిల్మెంట్ అయిపోయింది పూర్తిగా. ఈ కడప జిల్లా, అనంతపురం జిల్లా, బళ్ళారి నుంచి అనంతపురం జిల్లా, ఆ తర్వాత ఈ విజయనగరం ఎంపైర్ నుంచి రకరకాలుగా ఏర్పాటు చేశారు. ఒక స్టెబిలైజ్ చేశారు. ఆ తర్వాత ప్రకాశం జిల్లా, ఇట్లా కొన్ని కొన్ని ఏర్పాటు చేశారు, శ్రీకాకుళము ఇలాంటివి. ఇక్కడ ఏమిటంటే ఆ తర్వాత లోకల్ గవర్నెన్స్ వచ్చిన తర్వాత జిల్లాను బ్లాకులుగాను, ఆ తర్వాత మండల వ్యవస్థగాను, ఆ తర్వాత గ్రామ పంచాయతీ వరకు ఈ డీసెంట్రలైజేషన్ జరిగిపోయింది. ఇప్పుడు సామాన్య ప్రజలకు డిస్టిక్ కలెక్టర్తో కానీ డిస్టిక్ కలెక్టరేట్తో కానీ అంత అవసరాలు ఏమీ ఉండవు. మెయిన్ ఈ డిస్టిక్ పరిపాలనా కేంద్రం వచ్చేసి మెయిన్ అధికారులు ప్రతినిత్యం వెళ్ళి వస్తూ, ఆ తర్వాత గ్రామ పంచాయతీలు కానించి మండలాల నుంచి అధికారులు వెళ్ళడం రావడం వాళ్ళకు ప్రధానంగా ఉంటుంది. ఒక ఊరిలో చూస్తే మనకు ఏమేమి ఉంటాయి, అవన్నీ మనకు ఏమేమి ఉన్నాయో అవన్నీ మనకు గ్రామ సచివాలయం వద్దనే జరిగిపోతూ ఉంటాయి. అంతకు మించి ఏముంటాయి? ఇప్పుడు భూముల రిజిస్ట్రేషను మనకు దగ్గరలో ఉన్న మన జ్యుడిస్డిక్షన్లో ఉన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జరుగుతుంది. ఇంకా పోలీస్ స్టేషన్ మన మండలంలో ఒకటి ఉంటుంది, లేదా సర్కిల్ ఆఫీస్ తాలూకాలో ఉంటుంది. ఇలా మనకు సంబంధించేటన్నీ మన పరిధిలోనే ఒక 30 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల పరిధిలోనే అన్నీ ఉంటాయి మనకు. ఇప్పుడు ఈ అంశం ఏమిటి, జిల్లాల అంశం ఏమిటి, జిల్లాలతో ఆడే ఆటలు ఏమిటి? గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ను 13 జిల్లాల నుంచి పార్లమెంటుకు ఒక జిల్లాలాగా 26 జిల్లాలు చేయడం జరిగింది. అప్పుడు కడప నుంచి రాజంపేట పార్లమెంట్ పరిధిలో అన్నమయ్య జిల్లాను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పరిపాలనా కేంద్రంగా రాయచోటి ఎంచుకోవడం జరిగింది ఆ రోజు. ఇది మదనపల్లికి దగ్గరగా, పీలేరుకు దగ్గరగా, రాజంపేటకు దగ్గరగా, కోడూరుకు కొంచెం దూరం అనిపిస్తుంది. అంటే కోడూరు కడపకు పోయినంతసేపు ఆల్మోస్ట్ ఇక్కడికి కూడా రావచ్చు. ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత రాయచోటిలో ల్యాండ్ కూడా ప్రభుత్వ భూమి ఎక్కువ ఉండడము, తర్వాత దానికి సంబంధించిన ల్యాండ్ ఉండడము, దాంతో రాయచోటిని ఎంపిక చేశారు. ఆ తర్వాత అప్పుడున్న ప్రతిపక్ష నాయకులు కూడా ఎన్నికల ప్రచారంలో రాయచోటిని అలానే ఉంచుతాము, ఇలా కొన్ని కొన్ని మాటలు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం మారింది. ఆ తర్వాత ఇప్పుడు దాదాపు 1.5 సంవత్సరం తర్వాత ఇప్పుడు రాయచోటి నుంచి మదనపల్లికు అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని మార్చడం జరిగింది. దేనికి అంటే ఒక ప్రాథమికమైన ఏదైనా కారణం ఉందా? ఏ ప్రాతిపదికన చేశారు? అప్పుడు గత ప్రభుత్వం జిల్లాలను ఏ ప్రాతిపదికన చేసింది? డీసెంట్రలైజేషన్ ప్లస్ పరిపాలనా సౌలభ్యం అనేది అవన్నీ ప్రాథమిక కారణాలు, అవి కాదు. ఏమి సమస్య ఏముంది, ఎటువంటి సమస్యలు ఉన్నాయి? ఆల్రెడీ డీసెంట్రలైజేషన్ అంటే నీకు గ్రామ స్థాయిలో అంతా మొత్తము కన్వర్జెన్స్ మొత్తం అంతా సచివాలయం జరుగుతుంది. అన్ని శాఖలకు సంబంధించి ప్రభుత్వంలో అన్ని మంత్రివర్గంలో ఉన్న అన్ని మంత్రివర్గకు సంబంధించిన శాఖలకు సంబంధించి అన్నీ ఇక్కడే కన్వర్జెన్స్, ఒక ఇంటర్ఫేస్ ఇది గ్రామ సచివాలయము. ఏముంది జిల్లా కేంద్రంతో ఏముంది? ఇప్పుడు మాకు రాయచోటి దగ్గర వీరబల్లి మా మండలము. ఆ వీరబల్లి మాకు వచ్చేసి మాకు కడపే ముఖ్యం, మాకు కడపే మాకు దగ్గర. దాదాపు మేము ఎన్నో సంవత్సరాల నుంచి కడప అనే మమకారం మాలో పెరిగి ఉంటుంది. ఇప్పుడు మేము ఎట్లా, ఏం అవసరం ఉంది మాకు, కడప ఉంటే సరిపోతుంది కదా. వీళ్ళు ఒకడు ఒక రకము, ఇంకోడు వచ్చి ఇంకో రకము, ఎవరెవరి పుర్రె కొద్దీ బుద్ధి అన్నట్లుగా ఎవరినెవరిని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ, వీళ్ళతో ఒక ఆట ఆడుకుంటూ, న్యూస్లో పబ్లిష్ అవుతూ, ఇట్లా ఉద్యమాలు అట్లా ఉద్యమాలు, ఈ ఉద్యమాలకు ఒక ముగింపు అనేది ఉండదు, అంటే ఒక ఫలితం అనేది ఉండదు. ఇట్లా ఇప్పుడు నేను మీ ప్రాంతం ఏమిటంటే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా కడపనే చెప్పుకుంటాను. నాకు ఈ జన్మ మొత్తం నేను కడపే అని చెప్పుకుంటాను. నాకు అవసరం లేదు, నువ్వు ఏ జిల్లా పేరు పెట్టుకో, ఏమైనా పెట్టుకో, నీది ఏమిటి అంటే నేను కడప అని చెప్పుకుంటాను. ఎందుకంటే అది నా మమకారం, నాలో నాటుకుని పోయి ఉంది. ఇంకొకటి, అంతకుముందు ఒక ప్రభుత్వంలో నియోజకవర్గాల పునర్విభజన డీలిమిటేషన్ జరిగింది. అప్పుడు మాకు వీరబల్లి మండలం వచ్చేసి లక్కిరెడ్డిపల్లి కింద ఉండేది. మాకు సరిహద్దు మండలం వచ్చి రాయచోటి. మాకు అన్ని రాయచోట్లోనే, సబ్ రిజిస్టర్ ఆఫీసు రాయచోటే, మెయిన్ తహసీల్ వచ్చేసి ముందు రాయచోటినే, సర్కిల్ ఆఫీస్ రాయచోటినే, ప్రధాన రవాణా మార్గము రాయచోటి బస్ స్టాండే. మాకు అన్ని ఏ అవసరాలు వచ్చినా కూడా యూరియా కానీ, రైతులకు సంబంధించి కానీ, వ్యవసాయ పరికరాలు కావచ్చు, ఏదైనా హాస్పిటాలిటీ కానీ మొత్తం అంతా రాయచోటే. అప్పుడు ఏమిటంటే వీరబల్లి మండలం ఫిర్కా హైయెస్ట్ ట్యాక్స్ పెయిడ్ మా ప్రాంతం. ఆ బ్రిటిష్ ఇండియాలోనే ఈ పరిధిలో హైయెస్ట్ ట్యాక్స్ పే చేసేది మా వీరబల్లి ఫిర్కా. మమ్మల్ని ఒక ఆట ఏ రకంగా అంటే ఒక ఆట ఆడుకున్నారు. అప్పుడు లక్కిరెడ్డిపల్లిలో కొద్ది రోజులు, మళ్ళా లక్కిరెడ్డిపల్లిని ఎత్తేయడానికి రాజకీయ కారణంతో ఒకరికి రాజకీయ భవిష్యత్తు ఉండకూడదు అనేసి లక్కిరెడ్డిపల్లిని ఎత్తేయడానికి లక్కిరెడ్డిపల్లి మండలాన్ని రాయచోటిలో కలిపి మమ్మల్ని రాజంపేటకు కలిపారు. మేము రాజంపేటకి వెళ్ళాలంటే మాకు కడపకు పోయి రావచ్చు, కడప హెడ్ క్వార్టర్కు పోయి రావచ్చు మాకు. ఆ తర్వాత వచ్చేసి సుండుపల్లి మండలం రాయచోటిలో ఉన్నది. ఆ సుండుపల్లి మండలాన్ని తీసి రాజంపేటకు కలుపుతారు. అంటే వాళ్ళ ఇష్ట ప్రకారం, ఎవని పిచ్చి వానికి ఆనందము. సిద్ధయ్య బ్రహ్మయ్య ఒక జోక్, ఒక సామెతను చెప్తా అంటారు. బ్రహ్మం గారు ఒక మాట అడుగుతారు సిద్ధయ్యను, లోకంలో ఏమనుకుంటున్నారు, ఎట్టెట్టు అనుకుంటున్నారు అనేసి అడుగుతాడు. అప్పుడు బ్రహ్మంగారు ఏం చేస్తారంటే ఒక కోడికి చెవులో పెట్టి తిప్పుకుంటూ ఉంటాడు. అంటే అతనికి సొగిచ్చినట్లు ఉంటుంది. ఇది సామెత, అది ఎంత మటుకు నిజమనే తర్వాత విషయం. ఈ సిద్ధయ్య గారు అది చూస్తూ ఈయన సొగించి కళ్ళు మూసుకొని హాయిగా తిప్పుకుంటే ఉండేదాన్ని చూస్తూ, ఏముండదు స్వామి, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందము అనేది చెప్తాడు. ఒక తత్వం ఇది. ఈ జగజ్జంత్రిలాడే రాజకీయ ఆటల్లో మనము ఎన్నెన్నో కోల్పోయినాము. ఈ రాయలసీమ అనేది ముందు సీడెడ్ డిస్టిక్గా ఉండడం, అంతకు ముందు ఇది విజయనగర ఎంపైర్లో ఉండడము, ఆ తర్వాత నిజాం కింద రావడము, అంతా ఒకటే, పేర్లు మారుతూ ఉంటాయి. మనం ఉండే భూమి అట్లే ఉంటుంది, ఉండే మనుషులు అట్లే ఉంటారు, పడే వర్షాలు పడతా ఉంటాయి, సచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, బతికే వాళ్ళు బతుకుతూ ఉంటారు. ఇక్కడ ఏమిటంటే నిజాం నుంచి మళ్ళా మద్రాస్ ప్రెసిడెన్సీకి రావడము, ఆ తర్వాత ఈ తెలుగు భాష ఏ విధంగా నష్టపోవడము, బళ్ళారి మనకు బళ్ళారి, గంగావతి ఇవి మన తెలంగాణకు సంబంధించి ఉన్న ఈ అప్పుడు ఈ రాష్ట్రాల పునర్విభజన వాటికి సంబంధించి రకరకాలుగా తోలేసినాం, గొర్రెలు తోలినట్టు. ఈ కోలారు కావచ్చు, ఆ తర్వాత కొన్ని కొన్ని జిల్లాలను మనం అట్లా తమిళనాడు కొన్ని, కర్ణాటక కొన్ని తోలిపడేసినాం. అట్లా రకరకాలుగా తెలుగు భాషను పూర్తిగా రకరకాలుగా నాశనం అవుతా వచ్చింది. అక్కడ ఒడిస్సాకు కొన్ని ప్రాంతాలు, మహారాష్ట్రకు కొన్ని ప్రాంతాలు ఇట్లా తోలుకున్నాం మనం అంతా ఈ రాష్ట్రాల పునర్విభజన అప్పుడు జరిగినప్పుడు. ఈ ఆటల్లో రాయలసీమ అస్తిత్వము దెబ్బతింటూ రకరకాలుగా చేస్తూ వస్తున్నారు. ఇక్కడ రాయలసీమ అంటేనే సౌత్ ఇండియాలోనే రాయలసీమ, ఒకవేళ మద్రాసులో కొంచెం ప్రాంతం కావచ్చు, లేదా మద్రాసు కావచ్చు, లేదా దక్కన్ పీఠభూమి అనొచ్చు. ఇక్కడ ఏమిటంటే ఎంతోమంది యోగ చరిత్ర కలిగిన ప్రాంతం ఇది. మనకు బాగా తెలిసింది ఏంటంటే యోగి వేమన గారు, పోతులూరి వీరబ్రహ్మం గారు అని మనకు తెలుసు. కానీ వీళ్ళకు ఒక ప్రాచుర్యం లభించింది. కానీ అంతకు ముందు ఎంతోమంది కాలగర్భంలో నిర్వికల్ప సమాధి కావడం జరిగింది. కానీ వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళు. అలానే మా ప్రాంతంలో ఉన్న కడప స్వామి, వీరి పేరు పరమహంస సచ్చిదానంద యోగీశ్వర్లు. వీరు ప్రపంచానికి ఈ రహస్యమైన విద్యను జీవబ్రహ్మైక రాజయోగ సారామృతం అనే గ్రంథం ద్వారా వెలువడి చేశారు, వ్యక్తం చేశారు. దీన్ని ఇంగ్లీష్లో ప్రపంచ భాషల్లో తర్జుమా అయిన గ్రంథం ఇది. దీనిని ఇంగ్లీష్లో the identity of soul and God, the secret of Vedanta అంటారు దీన్ని.
అటువంటి పేరు వీరబల్లి మండలంలో ఉండే వాళ్ళకు కూడా తెలియదు. ఈయన గురించి వీరబల్లి ఉన్న ప్రాంతంలో ఉండే వాళ్ళకు కూడా చాలా మందికి తెలియదు. అలాంటప్పుడు రాయచోట్లో ఉండే వాళ్ళకి ఏం తెలుస్తుంది, కడపలో ఉండే వాళ్ళకి ఏం తెలుస్తుంది? కానీ కర్ణాటకలో ఉండే వాళ్ళకి తెలుసు. కెంపాపుర అగ్రహారంలో జీవ సమాధి అయ్యారు వీరు, నిర్వికల్ప సమాధి అయ్యారు. ఇవన్నీ వీళ్ళ ప్రోటోకాల్ జగజ్జంత్రులకి ఏమర్థమవుతాయి ఈ చరిత్రలు? మాండవ్య మహాముని తపస్సు నాటించిన స్థలం మాది, మమ్మల్ని రకరకాలుగా ఆడుకున్నారు. ఆ తర్వాత వచ్చేసి ఈ కడప చరిత్ర లేదా రాయలసీమ చరిత్రను ఏదో రకంగా వీళ్ళు వచ్చిన ప్రతి ఒక్క నాయకులు వెలుగులోకి రాకుండా ఏదో వాళ్ళ కాలం వెళ్ళబుచ్చుతూ ఈ కక్షలు కార్పణ్యాలతో రాజకీయ కారణాలతో సొమ్ము చేసుకోవడం, అల్టిమేట్గా ఏంటంటే వీళ్ళు సొమ్ము చేసుకోవడమే వీళ్ళ ప్రధాన లక్ష్యం. దాన్ని ఏ రకంగా అయినా శ్రమ దోపిడీ చేయడము, ఏదో రకంగా సొమ్ము డబ్బు, అంతిమ లబ్ధిదారులు వీరే. మనమేమనుకుంటాం, వాళ్ళు వాళ్ళు శత్రువులు అనుకుంటాం, కానీ చివరికి వచ్చేసరికి వాళ్ళు అంతిమ లబ్ధిదారులు. ఈ ఆటలో, ఈ రాజకీయమైన క్రీడలో అంతిమ లబ్ధిదారులు వీరే. ఇప్పుడు ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు కాంట్రాక్టర్ల పరిస్థితి ఘోరమైన పరిస్థితి. కాంట్రాక్టర్ల పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితి. ఏ ప్రభుత్వంలో అయినా కూడా వాళ్ళ చేత వాళ్ళకి ఆశ కల్పించడము, పనులు వదలడము, చివరికి వాళ్ళకి బిల్లులు పే చేయకుండా వాళ్ళ దగ్గర లంచాలు తీసుకునేసి ఇంత పర్సంటేజ్లు ఇంజనీర్లు వాళ్ళు తీసేసుకునేసి లాస్ట్కు ఫైనల్ బిల్స్ రాకుండా, గత ప్రభుత్వము అంతకుముందు ప్రభుత్వంలో ఒక పెద్ద ఆట, మళ్ళా ముందు ప్రభుత్వంలో ఒక ఆట. ఇప్పుడు సచివాలయాలు ప్లస్ పిహెచ్సిలు, తర్వాత ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంతో జరిగింది లాస్ట్ గవర్నమెంట్లో. వాళ్ళందరికీ బిల్లులు ఇంకా పెండింగ్ ఉన్నాయి కొన్ని కొన్ని. ఈ ఆటలో వీళ్ళకి ఏమైనా మేలు జరుగుతున్నదా? పబ్లిక్ని పిలుస్తారు పనులకి, ఆ తర్వాత వాళ్ళ దగ్గర పని చేయించుకుంటారు, ఆ తర్వాత వాళ్ళకి బిల్లులు ఇవ్వరు, వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చుకొని ఉంటారు. అప్పుడు వాళ్ళు తిట్టాడు, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు తిట్టించుకోవాలా, పెళ్ళాం బిడ్డలు కూడా తిట్టించుకోవాలి, వాళ్ళ చేత డబ్బులు మళ్ళీ తిరిగి ఇవ్వాలా, వడ్డీతో సహా ఇవ్వాలి కదా, ఊరికే ఉండరు కదా. మీరైతే ఎగ్గొడతారు, మేము ఎవరిని అడగాల ప్రభుత్వంలో? నేనే ఇళ్ల పట్టాల వర్క్ చేశాను, నాకు బిల్లు లేదు దానికి సంబంధించి, ఎవరిని అడగాల? వీళ్ళు కలెక్టర్లు దర్జాగా కోట్లు వేసుకొని బాగా పోతూ ఉంటారు రోడ్ల మీద, ప్రోటోకాల్ అనుభవించుకుంటే వీళ్ళు బంగ్లాలు కూర్చో ఉంటారు. మా పరిస్థితి ఏమి? ఒక రాజకీయ క్రీడ ఇది, జగజ్జంత్రిలాడే ఒక రాక్షస క్రీడ ఇది. ఈ రాజకీయం అనేది, ఈ ఎలక్షన్స్ అనేవి, ఈ వర్గ రాజకీయాలు అనేవి ఒక విషక్రీడలు ఇవన్నీ. ఇట్లా ఎంతోమంది ఇళ్ల పట్టాల వర్కులు చేయడము గతంలో, ఆ తర్వాత సచివాలయాల వర్కులు చేయడము, ఆ తర్వాత ఎన్నో రోడ్డు వర్కులు చేయడము, ఎన్నో చేశారు. ఇంతకుముందు రోడ్లన్నీ గుంతలు ఉన్నాయన్నారు, ఇప్పుడు ఇంకా అడుసులు ఇంకా పెద్ద అడుసులు అయినాయి. ఏమన్నా వీళ్ళకు ప్రజాపాలన, ప్రజా అవసరాల దృష్ట్యా ఏమన్నా వీళ్ళకి ఏమన్నా కొంచెమన్నా ఉద్దేశాలు ఉన్నాయా అనేది ఒక ప్రశ్నార్థకము.
ఫైనల్గా ఏమిటంటే ఈ ఆటలో ఒక రకమైన కార్యకర్తలు పూర్తిగా నష్టపోతూ ఉంటారు. లబ్ధి పొందేది ఒక 10% వాళ్ళే ఉంటారు. ఏ పార్టీ వచ్చినా కూడా వాళ్ళకు, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వాళ్ళ కథ వాళ్ళ ఆటలు సాగుతూనే ఉంటాయి. ఎందుకంటే డబ్బుతో డబ్బును జయిస్తూ పోతూ ఉంటారు వాళ్ళు. వీళ్ళు ప్రజలను, ఈ సామాన్యమైన కార్యకర్తలు ఏంటంటే సామాన్యం దగ్గర పెట్టుకొని వాళ్ళ కోసం తిరుగుతూ, వాళ్ళ కోసము రవాణా ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకొని చివరికి అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో నలిగిపోతూ లాస్ట్కు జీవాత్సవాలు అయిపోతారు. వీళ్ళేమో ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మంత్రులు, ముఖ్యమంత్రులు అయిపోయేసి బాగా వాళ్ళ ప్రోటోకాల్స్, వాళ్ళ ఖర్చులు అంతా బాగానే ఉంటాయి. వాళ్ళేమో అంతిమ లబ్ధిదారులు వాళ్ళే, పోయేది మనమే సర్వనాశనం. ఇప్పుడు వీరబల్లి, సుండుపల్లి మండలాల ఆత్మఘోష చూద్దాం. సుండుపల్లి అనగా గుర్తు వచ్చేది ఎర్రపరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు. వీరు స్వాతంత్ర్య సమరయోధులు. ఆ తర్వాత ఈ సుండుపల్లిని కొద్ది రోజులు రాయచోటిలో కొద్ది రోజులు పెట్టడము, మళ్ళీ లక్కిరెడ్డిపల్లిని ఎత్తేయడానికి రాజంపేటలో ఈ సుండుపల్లిని తీసుకుపోయి రాజంపేటలో కలుపుతారు. ఆ తర్వాత వీరబల్లిని చూస్తే వీరబల్లిలో రాజకీయ కుటుంబం ఉంది, మంచి రాజకీయ కుటుంబం ఉంది. ఇక్కడ ఏమిటంటే గాలివీడి విశ్వనాథ్ రెడ్డి గారు, వీరు ఇండిపెండెంట్గా లక్కిరెడ్డిపల్లి మీద ఆ రోజు గెలవడము, ఆ తర్వాత మరిచిన్నాటి గ్రూప్లో పనిచేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి కలెక్టర్ సుబ్బారెడ్డి గారు, వీరు బ్రిటిష్ ఇండియాలోనే సేలం జిల్లాకు పనిచేయడం జరిగింది. ఆ తర్వాత జడ్జి నాగిరెడ్డి గారు ఒకరు. ఆ తర్వాత ప్రపంచానికి జీవమైక రాజయోగ సారామృతము అనే గ్రంథాన్ని పరిచయం చేయడము, గుప్త విద్యను ప్రచురణ చేశారు. వారి పేరు ఏమిటంటే సచ్చిదానంద యోగీశ్వర్లు, పరమహంస సచ్చిదానంద యోగీశ్వర్లు. కానీ వారిని పిలుచుకునే పేరు ఏమిటి తెలుసా? కడప స్వామి. వీరు బెంగళూరులోని కెంపాపుర అగ్రహారంలో జీవ సమాధి, నిర్వికల్ప సమాధి అవ్వడం జరిగింది. ఇది ఒక ప్రపంచానికి ఒక చరిత్ర. వీరబల్లి మండలం అనేది ప్రపంచానికి ఒక చరిత్ర. మాండవ్య మహాముని తపస్సు ఆచరించిన స్థలం, మాండవి నది ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు వీళ్ళు అప్పుడు వీరబల్లిని లక్కిరెడ్డిపల్లి కొద్ది రోజులు, మళ్ళీ లక్కిరెడ్డిపల్లిని ఎత్తేయడానికి రాజకీయ కారణంగా దీన్ని తీసుకుపోయి మళ్ళీ రాజంపేటలో కలపడము. రాజంపేటకు మేము వెళ్ళాలి అంటే 2 కొండలు దాటుకుని వెళ్ళాలి. అదేదో మేము కడపకు 2 సార్లు తిరగచ్చు, అక్కడికి పోయి వచ్చేసరికి ఆ రూట్ కన్వీనియంట్ కానీ అవన్నీ. మేము వాటికేం బాధపడడం లేదు, మాకు అన్నీ ఇక్కడే రాయచోటిలోనే జరిగిపోతాయి. లా అండ్ ఆర్డర్ కానీ వీటికి సంబంధించిన అన్నిటికీ ఇక్కడే జరిగిపోతాయి. ఇక చూస్తే ఇప్పుడు ఈ వీళ్ళ ఆట ఏమిటి? ఇంతకుముందు గవర్నమెంట్లో జిల్లాలు చేయడం జరిగింది. ఏం పర్పస్ ఏమిటి? ఎటువంటి దానివల్ల ఎటువంటి లబ్ధి లేదు ప్రజలకు. ఎందుకంటే అంతా కలెక్టర్లు పెరుగుతారు, స్టాఫ్ పెరుగుతారు, బిల్డింగ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, అదంతా ప్రభుత్వానికి అదనపు భారమే. ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు ఇదొక పంచాయతీ రాయచోటి కేంద్రం అనేసి.
ఇప్పుడు మదనపల్లి అనేది ఒక ఎండులో ఉంటుంది, అంటే స్టేట్కి ఒక ఎండ్లో ఉంటుంది. మదనపల్లి నుంచి, మదనపల్లి కూడా చాలా మంచి వాతావరణము, ఆల్రెడీ అది ఒక సెమీ డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్ ఉంది, అన్నీ ఉన్నాయి. అది ఒక ప్రోటోటైప్ లాగా ఉంటుంది జిల్లాకు. దానికి ఏమి స్పెషల్ మళ్ళీ కేంద్రం చేసి చేయాల్సిన అవసరం ఏముందో తెలియదు, నాకు అర్థం కాదు ఇది. ఆ తర్వాత అది బెంగళూరు బార్డర్లో ఉంటుంది. ఇప్పుడు రాయచోటి అనేది ఒక ప్రభుత్వ భూమి విస్తృతంగా ఉంది. తర్వాత ఏదైనా చేపట్టడానికైనా ఉంది, ఏదో చేశారు ఆల్రెడీ, కొద్ది రోజులు నడిచింది. ఇక్కడ మంచి ఎస్పీ ఆఫీస్ ఉంది, తర్వాత కలెక్టరేట్ ఆఫీస్ ఉంది. ఏం సమస్య ఏమో వీళ్ళకి అర్థం కావడం, వీళ్ళు కలుపుమంటే ఏమంటే అర్థం కావడం లేదు. వీళ్ళు సవాళ్ళు ప్రతి సవాళ్ళు, గత ప్రభుత్వం దేనికి జిల్లాలు చేశారో తెలియదు, మళ్ళీ ఇప్పుడు వీళ్ళు దీనికి ఎందుకు చేశారో తెలియడం లేదు.
ఎప్పుడైతే గత ప్రభుత్వంలో అన్నమయ్య జిల్లాగా ఏర్పాటు చేసిన తర్వాత జిల్లా కేంద్రంగా రాయచోటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేయకముందు, చేసిన తర్వాత చాలా మటుకు ప్రజలు వ్యక్తిగత పెట్టుబడులు అయితేనేమి, రియల్ ఎస్టేటు వీటికి సంబంధించి ఎంతో పెట్టుబడి పెట్టి ఉన్నారు. ఆ తర్వాత ప్రభుత్వం కూడా కొన్ని వందల వందల కోట్లు ఈ రాయచోటి కోసం ఖర్చు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి మారుస్తున్నారు. ఈ పెట్టుబడి ఏం కావాలి, ఆ తర్వాత అక్కడ మళ్ళా పెట్టుబడి పెట్టాలి. ఇదంతా ఎవని సొమ్ము? ప్రజల సొమ్ము ఇది. వీళ్ళేమి వాళ్ళ ఇళ్ళ కాడ నుంచి తెచ్చి ఇవ్వరు. ఈ జగజ్జంత్రీలంతా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చి ఇవ్వరు. ఆ తర్వాత రాయచోటిని గ్రేడ్ 1 మున్సిపాలిటీగా చేయడము, రాయచోటిలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ అని చాలా చాలా ఖర్చు పెట్టారు రాయచోటికి కూడా. ఇప్పుడు ఇదంతా ఓవర్ బర్డన్ ప్రభుత్వానికి. అదేమవుతుంది, ప్రజల మీద రకరకాలుగా అది ఇంపోజ్ చేస్తారు. రాజకీయం అనేది, పరిపాలన అనేది పిచ్చోడి చేతిలో రాయి అయినట్లు వాళ్లకు ఏ ఉద్దేశాలు ఉంటే అంతర్గతంగా అవి బయటకు తెలియకుండా బయట ఒక రకము లోపల ఒక రకంగా చేస్తూ విచ్చలవిడి అయిపోయింది ప్రభుత్వం. అంటే విచ్చలవిడి ఖర్చులు కావచ్చు, ఏదైనా కావచ్చు. వీళ్ళ ఖర్చులే తగ్గిస్తేనే ప్రభుత్వానికి ఎంతో ఆదాయం మిగులుతుంది. వీళ్ళ ఖర్చులు మిగిలిస్తేనే, వీళ్ళ ప్రోటోకాల్ ఖర్చులు, వీళ్ళ వెహికల్ కాస్ట్లు, వీళ్ళ అకామిడేషన్స్, వీళ్ళు పెట్టే ఖర్చులు, ఇవి మిగిలిస్తేనే ఎంతో ప్రభుత్వానికి డబ్బు ఆదా అవుతుంది.
ఇదంతా ఒక క్రీడ, జనాలతో ఆడే ఒక క్రీడ. ఇప్పుడు అన్నమయ్య డ్యామ్ కూలిపోయింది. దేనికి కూలిపోయింది? ఎవరు కారణము? దీని మీద ఏమైనా సమగ్ర విచారణ జరిగిందా? ఎవరు బాధ్యులు? దీనికి ఎవరు బాధ్యులు? ఇవేమీ ఉండవు. ఎటువంటి ఘోరాలు జరిగినా వాటికి విచారణ ఉండదు, దానికి ఎవరు బాధ్యులను చేసేది లేదు. దాన్ని ఇప్పుడు ఇన్ని రోజులైంది, దానికి ఎటువంటి నిర్మాణం చేపట్టలేదు. దీన్ని ఏమనాలా? అసలు ప్రజల గురించి ఆలోచించే స్థితిలో ప్రభుత్వాలు ఉన్నాయా అనేది ఒక పెద్ద ప్రశ్న. వాళ్ళ లాభాపేక్షకు వందే మాగదులు అంటాం కదా, వాళ్ళ కోసమే పనిచేస్తుంది. ఇప్పుడు మాకు ఈ ఆటల కన్నా మమ్మల్ని రాయచోటిని యథావిధిగా కడప జిల్లాలో ఉంచడమే మేలు మాకు. ఇప్పుడు కోడూరును అంత మైనింగ్ ఎక్కువ కోడూరు, ఆ కోడూరుని తీసుకుపోయి తిరుపతిలో కలిపితేవి. అంతకు ముందంతా కడపకు ఉండే, కడపలో కూడా ఇంతకుముందు కొన్ని అలైడ్ ఫ్యాక్టరీస్ ఉన్నవి. అసలు ఏమిటి దీంట్లో ఉన్న ఈ మైనింగ్స్ మాఫియాకు సంబంధించింది ఏమిటి? ఇది కడప నుంచి తీసుకుపోయి కోడూరును తిరుపతి జిల్లాలో కలుపుతున్నారు. అది దగ్గరగా ఉండొచ్చు దానికి, కానీ అన్ని సెటిల్మెంట్ అయ్యి ఎవరెవరి పనులు వాళ్ళు చేసుకున్న తరంలో వీళ్ళు ఆడే ఆటలు ఇవి. ఇప్పుడు ఉద్యమాలు చేస్తున్నారు, ఏమి వీటి ప్రతిఫలం ఏమిటి? మీకు గతంలో ఒక మూర్ఖత్వం పరిడివిల్లన రోజులు, గతంలో ఒక ఉద్యమం పేరు చెప్తాను. ఆ ఉద్యమం పేరు ఏమిటంటే మూర్ఖత్వం పరిడివిల్లన రోజులు. అంటే సమైక్యాంధ్రలో మనము చేసాం, నెలలు నెలలుగా చేసాము. అంటే ఆర్టీసీ బస్సులు బంద్ పెట్టుకునేసి ఊరికి, ఇప్పుడు మా ఊరు దగ్గర ఒక ఊర్లో కంచె వేశారు. ఆడ నువ్వు ట్రాన్స్పోర్ట్ను బ్లాక్ చేస్తే నీకు రాష్ట్రం ఆగుతుందా? మూర్ఖత్వం అంటే ఎట్లుంటుందో ఆ సమైక్యాంధ్ర ఉద్యమం మూర్ఖత్వానికి ఒక మరో నిదర్శనం. అన్ని రోజులు చేశారు, ఏమన్నా ఉపయోగం ఉందా? అన్ని పార్టీలు చేశాయి. అంతా వీళ్ళంతా తోడు దొంగలు, ఈ పార్టీలన్నీ తోడు దొంగలు. వీళ్ళంతా ప్రజలను ఏదో రకంగా మభ్యపడుతూ వాళ్ళ వాళ్ళ కాలాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటారు. వాళ్ళేం పబ్లిష్ అవుతూ ఉంటారు బాగా. వీళ్ళకు నాయకత్వాలు వహించి రోజు అన్నాలు వంట వార్పు చేయడము, తినడము, పోవడము, జనాలనేమో రోడ్ల మీద నిలబెట్టుకొని పనులు చేసుకోకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను అడ్డు పెట్టేసి ఇది ఆట ఆడుతూ ఉంటారు వీళ్ళు. క్రీడ, ఇది ఒక క్రీడ, రాజకీయ క్రీడ. బ్రిటిష్ గవర్నమెంట్లో కూడా ఇలాంటివి జరగవు, అటువంటివి ప్రజాస్వామ్య ప్రభుత్వాల్లో జరుగుతున్నాయి. ఇవన్నీ క్రీడలు రకరకాలుగా విభజించి రకరకాలుగా చేసి ప్రజలను ఏదో విధంగా అట్లా కాలయాపన చేస్తూ ప్రజా అవసరాలను పక్కన పెట్టేసి, ఇప్పుడు అన్నమయ్య డ్యామ్ చేయండి మీరు, అన్నమయ్య డ్యామ్ తెగిపోయింది కదా, దానికి సంబంధించిన వాళ్ళను బాధ్యులను చేసి దాన్ని అది ఎందుకు కూలిపోయిందని బాధ్యులను చేసి మీరు ఇప్పుడు అన్నమయ్య డ్యామ్ నిర్మించండి, ఏమి మీకు సమస్య? దాని గురించి పట్టించుకునే నాదుడే లేడే, మీకు ఎలా చిత్తశుద్ధి ఉంది? ఇరు పార్టీలకు, ఇరు పక్షాలకు అందరికీ, ఇది ఒకరికని కాదు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏమిటి? రాయచోటికి సమస్య మదనపల్లి నుంచి రావచ్చు, పీలేరు నుంచి రావచ్చు, రాజంపేట నుంచి రావచ్చు, కోడూరు నుంచి కొంచెం అదేం మైనర్, అందరికీ అన్ని అవసరాలు అందరికీ ఉండవు కదా. ఇప్పుడు ఏం సమస్య మార్చారు. ఇప్పుడు మదనపల్లికి ఇప్పుడు ఏమి మాకేమి ఏదైనా అవసరాల రీత్యా మదనపల్లికి పోయేదానికి కూడా ఏమి ప్రాణం ఏమి నొచ్చుకోదు. కానీ ఏంటంటే మేమంతా మమకారం, కడప అనే మమకారాన్ని చంపుకొనేసి మీరు రోజు ఒక్కో జిల్లా ఒక్కో జిల్లా పేరు పెడతారంటే మేమెందుకు మా మమకారాన్ని ఎందుకు చంపుకోవాలి? ఇప్పుడు అన్నమయ్య జిల్లా కేంద్రంగా మదనపల్లిని మార్చారు. ఇంకా ఈ పండగ కొద్ది రోజులు బాగా న్యూస్ ఛానల్లో అందరూ ఉద్యమాలు చేయడము, ధర్నాలు చేయడం అంతా బాగా జరుగుతుంది కొద్ది రోజులు. కానీ వాళ్ళు వెనక్కి తగ్గాల్సిన అవసరం వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళకు బయటికి చూసేది ఒకటి, లోపల వాళ్ళ టార్గెట్స్ వాళ్ళకు ఉంటాయి. రాజకీయ వాళ్ళకి సంబంధించిన కారణాలు వాళ్ళు బలంగా పెట్టుకొని మనకు ఒక కారణాలు చూపుతూ ఉంటారు వీళ్ళు. ఇప్పుడు కోడూరు ఉంది, ఒక మైనింగ్ ఉంది, దాంట్లో ఒక ఆట ఆడతారు, మైనింగ్లో ఒక ఆట. ఇట్లా వీళ్ళు రకరకాల క్రీడలు ఆడతారు. జగజ్జంత్రీలు ఆడే ఒక క్రీడలు ఇవన్నీ. రాజకీయం అనేది జగజ్జంత్రీలు ఆడే ఒక క్రీడ, దాంట్లో సామాన్యులు బలవుతారు. ఇది ఇప్పటి నుంచి కాదు, రామాయణ మహాభారత కాలాల నుంచి కూడా జరిగేది ఇదే. సామాన్యులు వంచించబడుతున్నారు, బడతారు కూడా. ఎందుకు అంటే వీళ్ళే ఓట్లు వేయించుకో, మన చేతనే ఓట్లు మనమే వేస్తాము, మన చేతనే వేయించుకుంటారు, మనల్ని తంతారు. ఇదే రాజకీయం, ఇదే ప్రజాస్వామ్యం. ఇప్పుడు అంతిమంగా నేను చెప్పేది ఏమిటంటే, నా భావన ఏమిటంటే, మీరు ఈ ఆటల బదులు మా రాయచోటిని కడపలో కలిపేదే మేలు మమ్మల్ని. ఆ తర్వాత నా ప్రాణం ఉన్నంత వరకు మీది ఏ ఊరు అంటే నేను కడపనే చెప్పుకుంటాను. అది నా మమకారము, ఇవన్నీ నా భావనలు. మీరు ఎన్ని ఉద్యమాలు చేసినా ఆట ఆడే వాళ్ళు ఆట ఆడే వాళ్ళు మనము, ఆటలాడించే వాళ్ళు జగజ్జంత్రీలు. ఇదే రాజకీయం, ఇదే ప్రజాస్వామ్యం. నమస్తే, జై హింద్.